ముందుకు వెళ్తున్నా రాజా, వెనక్కి రా రాజా.
అన్న వెనక్కి రానా.
వెనక్కి రా రాజా.
మీరు వచ్చి వద్దు అని చెప్పారు. మీరు వచ్చి వద్దు అన్న రోజు గందరగోళం చేసి తీరా వేరే దగ్గర స్థలాలు తీసుకున్న తర్వాత మళ్ళీ
వెనక వెనక.
కొమ్మరపూడి గ్రామంలో అత్యంత బాధాకరమైన పరిస్థితి ఏంటంటే అందరూ కూడా చిన్న చిన్న రైతులు, కూలీలు, వాళ్లే రైతులు, వాళ్లే కూలీలు అధిక శాతం ఉండే ప్రాంతం. ఆ యొక్క పొలాలు ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వం తీసుకుంది. తీసుకున్న తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న తర్వాత సగం మందికి ఆనాడు డబ్బులు ఇచ్చారు, సగం మందికి డబ్బులు ఇవ్వాల. దీనికోసం అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది. అయినా కూడా ఫలితం శూన్యం. ఈ పరిస్థితుల్లో నెల్లూరుకి నారా లోకేష్ గారు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు బహిరంగ సభలో స్పష్టంగా చెప్పారు, ఏదైతే కొమ్మరపూడి ఇరిగేషన్ కాలువ పనులు పూర్తి చేయిస్తాం టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే, అదేవిధంగా రైతుల పొలాలు తీసుకుని వాళ్ళకి పరిహారం ఇవ్వకుండా సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇస్తే సంతోషం, ఇవ్వకుంటే మేము అధికారంలోకి వస్తానికి ఇస్తామని తెలుగుదేశం పార్టీ నాయకుడు, రాష్ట్ర నాయకులుగా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఎట్టకేలకి మిగతా సగం మందికి కూడా ఈరోజు డబ్బులు పడ్డాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా వారందరినీ కూడా అభినందిస్తూ ఏ విధంగా కొమ్మరపూడి గ్రామాభివృద్ధి కోసం భవిష్యత్తులో కూడా, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈరోజా రేపా ఎల్లుండా మహా అంటే 10 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా వెంటనే జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధిస్తుంది. 57% ఓట్లు, 160 స్థానాలు వస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో 10కి 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. ఆనాడు ఆ యొక్క కొమ్మరపూడి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని తెలియజేస్తూ ఎట్టకేలకి ఆ యొక్క పరిహారం అందుకున్నటువంటి అందరికి కూడా పేరు పేరున అభినందనలు.
మేము కొమ్మరపూడి గ్రామ ప్రజలమే. మాకేంటంటే కొమ్మరపూడిలో కోటిపాలెం అనేది మాకు ఇళ్ల స్థలాల నుంచి తీసుకునేందుకు ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు కూడా ఏంటంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మా ఇళ్ల స్థలాలని కొనుక్కునేందుకు గవర్నమెంట్కి ఇచ్చేందుకు మేము సహకరించలేదు. సారే మాట్లాడి మళ్ళీ మా స్థలాలను ఇచ్చేందుకు మేము ఒప్పుకున్నాము. కానీ ఆ రోజు ఏంటంటే కొంతమంది స్థలాలకు మాత్రమే అమౌంట్ పడ్డాయి, కొంతమందికి పడలేదు. దానికోసం మళ్ళీ అధికారుల దగ్గరకు వచ్చి అడగంగా మళ్ళీ అధికారులు ఏమన్నారంటే శ్రీధర్ సార్ వచ్చేసి ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడు రెండో విడత స్థలాన్ని మళ్ళీ మంజూరు చేశారు. దానికోసం ధన్యవాదాలు తెలిపేందుకు శ్రీధర్ రెడ్డి సార్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ధన్యవాదాలు చెప్తున్నాం.
Sir sir.
కొమ్మరపుడి గ్రామానికి సంబంధించిన కొన్ని పొలాలు, ఆ రైతుల పొలాలు ఆ రోజు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దగ్గరికి వచ్చి వాళ్ళ రైతులందరూ కూడా మా పొలాలని ఇళ్ల స్థలాల్లో పెట్టించండి, మేమందరం కూడా మా కుటుంబాలు కానీ పిల్లలందరూ కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుందని వాళ్ళందరూ వచ్చి కూడా చెప్పడంతో దాన్ని ప్రభుత్వంతో మాట్లాడి ఆ రోజు ఆ పొలాలన్నీ కూడా ఇళ్ల స్థలాలకు పెట్టించి దాదాపు 13-14 కోట్లకు సంబంధించిన స్థలాలు అవన్నీ కూడా దాని తర్వాత దాన్ని అధికారులందరితో కూడా ఫాలోఅప్ చేసి ఎప్పటికప్పుడు అందరితో మాట్లాడి అన్నీ కూడా అప్లోడ్ చేయించి చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఇమ్మీడియట్గా 50% నిధులు మాత్రమే 6-7 కోట్లు విడుదల చేయడం జరిగింది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
దురదృష్టవశాత్తు గత 2 సంవత్సరాలుగా మేము పార్టీ నుంచి బయటకు రావడం, దాని గురించి ఎక్కడా కూడా అధికారంలో ఉన్నవారు పట్టించుకోకపోవడంతో వారందరూ కూడా వచ్చి పలు దఫాలు మాతో కలిపి కలెక్టర్ గారిని, ఆ అధికారులని, ఆర్డీఓని అందరిని కూడా చాలాసార్లు కలిసి రిక్వెస్ట్ చేశాం. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కూడా తెలిపాం. మీరు విడుదల చేయలేని పక్షంలో తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ నిధులను విడుదల చేస్తామని యువనేత నారా లోకేష్ గారి దగ్గర కూడా వీఆర్సీ మీటింగ్లో మేము మాట చెప్పించడం జరిగింది. అయితే ఎట్టకేలకు ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు ఆ నిధులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఏదైనా చేస్తే తిరిగి చెప్పే పరిస్థితి ఈరోజు చాలా దగ్గర లేదు. అయితే చాలా సంతోషం, ఈరోజు పరిహారం అందుకున్న రైతులందరూ కూడా వచ్చి దాన్ని గుర్తుపెట్టుకొని ఆ రోజు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు చేయించారు కాబట్టి ఈరోజు మాకు డబ్బులు వచ్చినాయని ఒక మంచి హృదయంతో ఈరోజు ఆ రైతులందరూ కూడా వచ్చి ఎమ్మెల్యే గారికి, శ్రీధర్రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపినందుకు ప్రతి ఒక్క రైతుకు కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.